మహిమ కలుగునుగాక. ప్రియులారా, దేవుని వాక్యంలోనికి వెళ్ళబోయే ముందు నిన్నటి దినాన దైవజనులు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు ప్రభు దగ్గరికి వెళ్ళడం జరిగింది. నిన్న మేము ఒక మందిర ప్రతిష్ట కార్యక్రమానికి వెళ్తుంటే దారిలో ఆ వార్త మాకు తెలిసింది. ఆ వార్త తెలియగానే గుండె చాలా కలతపడిపోయిందండి. చాలా బాధ అనిపించింది. చాలా దిగ్భ్రాంతిలోకి వెళ్ళాం. మంచి దైవజనుడు ఆయన, మంచి ప్రేమ కలిగి క్రీస్తు ప్రేమను ఆయా ప్రాంతాల్లో దేవుని కొరకు చాటుతూ వాడబడుతున్న దైవజనులు. అలాగనే అటు ముస్లిమ్స్తో కానివ్వండి, ఇటు హైందవ పెద్దలతో కానివ్వండి, రకరకాల డిబేట్లు పెట్టి క్రీస్తు దేవుడు, యేసు ప్రభు నిజమైన దేవుడు అని చాలా అద్భుతమైన రీతిలో డిబేట్లు కూడా చేసిన దైవజనుడు. ఆయన చూసి మేము చాలా సంతోషపడేవాళ్ళం. క్రీస్తు కొరకు చాలా చక్కగా అన్యజనులతో వాదిస్తూ డిబేట్లు పెట్టి చక్కగా మాట్లాడుతున్నాడని చాలా సంతోషపడేవాళ్ళం. దేవుని కొరకు బాగా కష్టపడిన దైవజనుడు. అంత మాత్రమే కాకుండా కొంతమంది అనాథ పిల్లల్ని చేరదీసి వాళ్ళ బాగోగులు చూసుకుంటా వాళ్ళని తన ఇంట చేర్చుకొని వాళ్ళని కూడా పెంచుతున్నాడు అనే వార్త మాకు తెలిసింది. ఇటు సామాజిక సేవ, అటు దైవ సేవ, రెండిట్లో కూడా దేవుడు సంతోషించేటట్లుగా ప్రయాసపడిన గొప్ప దైవజనుడు. ఆయన నిన్నటి దినాన రోడ్డు యాక్సిడెంట్లో ప్రభు దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆ వార్త శాలేమన్నకు తెలిసిన కాడ నుంచి అన్న కూడా చాలా బాధపడ్డాడు. నిన్నంతా కూడా వాక్యం చెప్పే విషయంలో చాలా గలిబిలికి గురయ్యాడు. అదే ఆలోచనలు మా మదిలో వస్తూ ఉన్నాయి. ఇది నిజం కాకుండా ఉంటే బాగుండు, ఈరోజు ఇలా ఆ దైవజనుని గురించి మీతో పంచుకోవాల్సి వస్తుంది అని అనుకోలేదు, కానీ తప్పలేదు, మీ అందరికీ ఆ వార్తను చెప్పాల్సి వస్తుంది. అలాగనే మరొక దైవజనులు కరుణాకర్ అనే దైవజనులు కూడా నిన్న రోడ్డు యాక్సిడెంట్లో ప్రభు దగ్గరికి వెళ్ళడం జరిగింది. మనకు తెలిసి కొంతమంది, తెలియక ఎంతమందో దైవజనులు రకరకాల కారణాల చేత ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతూ ఉన్నారు. కారణాలు రకరకాలుగా చెప్తున్నారు. ఏ కారణమైనా వాళ్ళు ఈ లోకాన్ని విడిచిపెట్టి దేవుని దగ్గరికి వెళ్ళడం మనందరికైతే చాలా బాధాకరమైన విషయం. అందుకే శాలేమన్న చెప్తా ఉంటాడు ఎప్పుడు, మీరు మోకరించిన ప్రతిసారి దైవజనుల కొరకు ప్రార్థన చేయండి, వాళ్ళ ప్రయాణాల కొరకు ప్రార్థనలో పెట్టండి అని. ఆ దైవజనులు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు దేవుని సేవ చేస్తూ, వాక్యాన్ని ప్రకటిస్తూ, దేవుని సేవలోనే మరొక ప్రాంతానికి వెళ్తూ ఆ మార్గం మధ్యలోనే దేవుని దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. ఆయన విడిచి వెళ్ళిన ఆ కుటుంబానికి దేవుడు తోడై ఉండేటట్లుగా చిన్న మాట ప్రార్థన చేద్దామా? అందరూ కూడా మోకరించి, ఆయా ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా మోకాళ్ళ మీదకి వచ్చి ఆ దైవజనులు విడిచి వెళ్ళిన కుటుంబాలకు, సంఘాలకు దేవుడు తోడై ఉండేటట్లుగా చిన్న మాట ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా దేవ, దయగలిగిన మా తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలు ప్రభువా. నిన్నటి దినాన మీ దాసులను మీరు పిలుచుకున్నారు, వారు నీ సన్నిధిలో చేరారు నాయన. ఒక గొప్ప నిరీక్షణ మాకైతే మీరు కలిగించారు, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. వారు విడిచి వెళ్ళిన ఆ కుటుంబ సభ్యులకు తండ్రి నువ్వు తోడుగా ఉండు నాయన. కడ వరకు వాళ్ళను ఆదరించి ఓదార్చి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారు విడిచి వెళ్ళిన ఆ సేవ కూడా నా తండ్రి మీరే ముందుండి బలంగా జరిగించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఇంకా సేవకుల మీద జరుగుతున్న రకరకాల దాడులు, శోధనలు, ప్రమాదాలు నజరేయుడగు యేసు నామంలో తొలగిపోవునుగాక. అయ్యా, ప్రతి దైవజనునికి నీవు కాపుదల దయచే ప్రభువా. ప్రతి సేవకుణ్ణి కాపాడు నాయన, ప్రతి విశ్వాసిని కాపాడు ప్రభువా, ప్రతి పరిచారకుణ్ణి కాపాడు నాయన. అందరికీ తోడుగా ఉండు ప్రభువా. నా తండ్రి, ఇదిగో మా ప్రార్థన ఆలకించు నా తండ్రి. అనుదినము నాయన దైవజనుల కొరకు, వారి కుటుంబాల కొరకు, వారి ప్రయాణాల కొరకు మానక సంఘమంతా కలిసి ప్రార్థన చేసేటట్లుగా కృప దయచేయమని వేడుకుంటున్నాను ప్రభువా. నీకే వందనాలు నాయన. జరగబోయే ఆ అంతిమ యాత్రలో కూడా మీరు తోడుగా ఉండి ఆశీర్వాదకరంగా జరిగించమని యేసు నామంలో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, మీరు గుర్తుపెట్టుకోండి, ప్రతిరోజు మానక దైవజనుల కొరకు ప్రార్థన చేయండి. ఎందుకంటే మనము పోరాడునది శరీరులతో కాదు, మనుషులతో కాదు మన పోరాటం. మరి ముఖ్యంగా దైవజనులు పోరాడుతుంది మనుషులతో కాదు, దురాత్మలతో, అంధకార శక్తులతో, ప్రస్తుత అంధకార సంబంధమైన లోకనాథులతో, దెయ్యము పట్టిన మనుషులతో మనం ఈరోజు పోరాడుతున్నాం. మీరు మోకరించిన ప్రతిసారి ప్రతి దైవజనుని కొరకు ప్రార్థన చేయండి. ప్రపంచవ్యాప్తంగా సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి దైవజనుని కొరకు మానక మీరు మీరు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకునండి. ఏది ఏమైనా దేవుని చిత్తం లేకుండా, ప్రభు చెప్పాడు, మీ తండ్రి సెలవు లేక మీ తల వెంట్రుకలలో ఒక్కటి కూడా ఓడి నేల రాలి పడదు. ఎవరు ఎన్ని చేయాలని చూసినా దేవుని అనుమతి లేకుండా ఎవ్వరూ ఏది చేయలేరు. దేవుడు అనుమతిస్తేనే ఏదైనా మన జీవితంలో జరుగుతుంది. మన వంతు మనం ప్రార్థన చేయాలి దైవజనుల కొరకు. ఒకసారి.